జనగామ మండల్ పసరమడ్ల గ్రామ శాఖ అధ్యక్షుడిగా కుదండ రవికుమార్.
ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షునిగా మీరు ఎన్నిక ఎన్ని రోజులు అవుతుంది?
దాదాపు 3 నెలలు అవుతుంది.
3 నెలల నుంచి ఇప్పుడు అనేక ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ, ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ ఎట్లా మీ గ్రామం ఎట్లా డెవలప్ చేస్తారు?
గ్రామ శాఖ అధ్యక్షుడిగా ఎన్నికైన దగ్గర నుండి ప్రజలలో ఉత్తేజం చేసిన పార్టీ గురించి మరియు ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ పార్టీ కార్యకర్తలను కూడగట్టుకొని ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ కోసం కృషి చేసిన.
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇటు షార్ట్ పీరియడ్లో మీకు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎమ్మెల్సీ ఎలక్షన్లో చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళని ఎట్లా మీరు ప్రేరేపిస్తారు?
ఎమ్మెల్సీ ఎలక్షన్లలో చదువుకునే పీజీ గ్రాడ్యుయేట్లను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నందున నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ కోసం కృషి చేస్తాను.
అంటే మీరు కాంగ్రెస్ పార్టీకి ఒక ఓట్ బ్యాంకు కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారా, ఎట్లా చేస్తారు?
కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు మరియు ప్రజలలో పార్టీ యొక్క నమ్మకం కోసం నేను కృషి చేస్తున్నాను.
ఇప్పుడు అనేక సంక్షేమ పథకాలు మన రేవంత్ రెడ్డి ప్రకటించాడు కదా, ప్రకటించినప్పుడు కొన్ని అమలు చేసిండ్రు, ఇంకా కొన్ని అమలు కావడానికి ఎలాంటి ప్రయత్నం మీరు మీ భాగంలో ఏ విధంగా చెప్తున్నారు?
అమలు కానివి కొద్దిగా సమయం పడుతుంది. ప్రజలకు కూడా ఏమీ అపోహలు గురి కావద్దని గ్రామ శాఖ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత వహిస్తూ చెప్తున్నారు.
ఇప్పుడు మీ గ్రామంలో మీరు చేపట్టవలసినటువంటి, మీ పార్టీ నుంచి చేపట్టవలసినటువంటి ముఖ్యమైన పనులు ఏమన్నా ఉన్నాయా?
ముఖ్యమైన కాంగ్రెస్ పార్టీని పెంపు కోసం
సైడ్ కాలువలు కానీ, లేకపోతే ఇవి మీ కమ్యూనిటీ హాల్స్ కానీ ఇట్లా ఉన్నాయా మీ దగ్గర?
కమ్యూనిటీ హాలు, సీసీ రోడ్లు, తర్వాత
గత ప్రభుత్వం చేసినటువంటి పనులు, ఇంకా మిగిలిపోయిన పనులు మీరు కాంగ్రెస్ నుంచి చేపట్టాలనుకుంటున్నారా?
గత ప్రభుత్వం మిగిలిపోయిన పనులు గ్రామ కమ్యూనిటీ హాల్ ఒకటి, తర్వాత సీసీ రోడ్లు కానీ, ఇకపోతే మన మామూలుగా క్రికెట్ ప్లే గ్రౌండ్లు కానీ, తర్వాత బస్ సౌకర్యం కానీ ఇలాంటివి కూడా కృషి చేస్తాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి రైతులకు రుణమాఫీ అని చెప్పాడు. ఆ రుణమాఫీ పథకం ఎమ్మెల్సీ ఎలక్షన్లలో దెబ్బతినే అవకాశం మీ గ్రామంలో ఏమైనా ఉందా?
రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఆగస్టు 15 లోపు రుణమాఫీ మాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే విషయం ప్రజలలో తీసుకుపోయి ఉత్తేజపరిచి ఓట్లు వేయడానికి మేము ప్రయత్నిస్తాం.
ఇప్పుడు ఎక్కువ ప్రజలలో మమేకమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, రేషన్ కార్డులు లేవు, డబుల్ బెడ్రూమ్ లేవు. ఇందిరమ్మ కమిటీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇందిరమ్మ కమిటీ కొత్తగా క్రియేట్ చేసింది. ఆ కమిటీ ద్వారా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాము, రేషన్ కార్డులు ఇప్పిస్తాము, తర్వాత బీడీ కార్మికులకు పెన్షన్లు ఇప్పిస్తాము, తర్వాత మామూలుగా వృద్ధాప్య పెన్షన్లు కానీ ఆ పెన్షన్లు కానీ అన్నీ ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ముఖ్యంగా రైతులు, విద్యార్థులకి ఏమి పథకం చేపట్టాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటారు రైతులు మీరు ఇప్పుడు?
రైతులకు రుణమాఫీ కంపల్సరీ చేస్తామని హామీ ఇస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు.
నిరుద్యోగులకు ఎట్లా చెప్తారు? ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి కదా.
నిరుద్యోగులకు ఎమ్మెల్సీ ఎలక్షన్ల కొరకు నిరుద్యోగులకు ఓటు వేయించుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఎమ్మెల్సీ ఎలక్షన్ తర్వాత ఉద్యోగాలు ఇప్పిద్దామని మన ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయడానికి ప్రయత్నిస్తాం.